కృష్ణాష్టమి. శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణం వందే జగద్గురు అంటాం మనం.
అవును.
ప్రపంచం మొత్తానికి మొట్టమొదటి గురువు ఎవరు, ఆది గురువు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. అంతమించిన దైవం లేదు. మనకి ఆయన ఇచ్చినటువంటి దివ్యోపదేశం ఏంటి? గీత, భగవద్గీత. మన తలరాతను మార్చేటువంటి ఒక భగవద్గీత. అలాంటి గీతోపదేశం చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి ఇంకా పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటాం. ఇక్కడ మనం శివరాత్రికి శివుడికి జాగారం చేస్తాం, పూజలు చేస్తాం, ఉపవాసాలు చేస్తాం.
అవును. అవును.
అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమికి కూడా జాగారమే. అసలు శ్రీకృష్ణుడు పుట్టింది ఎప్పుడు నాన్న? అర్ధరాత్రి సమయంలో.
ఓ.
ఈశ్వరుడు లింగోద్భవ కాలం జరిగింది ఎప్పుడు? అర్ధరాత్రి సమయంలో.
అర్ధరాత్రే.
అవునా?
అవును.
శివరాత్రి వాడుకలోకి వచ్చింది బాగా తెలుసు, శ్రీకృష్ణుడిది వచ్చేసరికి తెలియదు చాలామందికి.
అవును. అవును.
అర్ధరాత్రి పూట పుట్టాడు ఈయన.
ఓహో.
రోహిణీ నక్షత్రంలో కృష్ణాష్టమి రోజున, అంటే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి పూట 12 గంటలకు శ్రీకృష్ణ పరమాత్మ జననం జరిగింది.
ఓహో.
అది కూడాను జైలులో ఆయన పుట్టింది. అందుకనే జైలుని శ్రీకృష్ణ జన్మస్థానం అంటుంటారు.
అవును.
జైల్లో ఎవరైనా పడితే ఇప్పుడు శ్రీకృష్ణ జన్మస్థానం అనుభవించి వచ్చాడు రాని చదువుతూ ఉంటారు కదా.
అవును. అవును.
అంటే అది వినటానికి బాగుంటుంది కానీ కఠినమైనటువంటిది అది.
అవును.
అలా శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి రోజు. అలాగే ఆయన తత్వం తెలుసుకోవాలి అంటే శ్రీకృష్ణ పరమాత్మ తత్వం, కాళికాదేవి తత్వం రెండు ఒకటే. శ్రీకృష్ణ పరమాత్మ నల్లగానే ఉంటాడు, కాళికాదేవి నల్లగానే ఉంటుంది.
అవును.
కాళికాదేవి మనలో ఉన్నటువంటి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు అనేటువంటి ఆరుగురు శత్రువులను నశింపజేస్తుంది. అలాంటి లక్షణాలే, అంటే మనిషి ధైర్యంగా మనిషి మనిషిలాగా ఉండడానికి ఏమేం కావాలో, ఎలాంటి లక్షణాలు కావాలో చెప్పేదే గీత. అది ఇచ్చింది కూడా శ్రీకృష్ణ పరమాత్మ.
ఓహోహో. ఓహో.
ఇద్దరు కాళీతత్వం కృష్ణతత్వం ఒకటే.
ఓహో.
కాళీయ మర్దనుడు కూడా కృష్ణుడే.
ఓ ఓ కాళీమర్దనుడు.
మనం కాళీ అంటే కాళీ కాదు ఏమనుకుంటాం?
అవును.
ఉత్తర భారతదేశంలో పోతే కాళ్ళు అంటే పాము, సర్పము కాళ్ళు అంటే.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ కాళీయ మర్దనం అంటే కాళీయం అనేటువంటి ఒక మడుగు ఉంటుంది.
హ్మ్.
ఆ మర్దనం లోపల నిద్రపోతూ ఉంటుంది ఈ సర్పం.
హ్మ్. హుహు.
దాన్ని నిద్రలేపగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఎవరు లేరు. దాంట్లో దిగితే మనిషి చనిపోవడమే.
ఓహ్!
అంత ఘోరమైనటువంటి ప్రమాదకరమైనటువంటిది. శ్రీకృష్ణ పరమాత్మ ఆటల రూపంలో బంతి ఆ కాళీయ మడుగులో పడితే బంతి కోసం లోపలికి దిగి దానితో యుద్ధం చేసి దాని పడకల మీదనే నాట్యం చేస్తూ ఉంటాడు. అది కాళీయమర్దనం అంటే. అంటే కాళీయం అంటే ఏంటి?
ఓహ్!
కాలమునకు కావలసినటువంటివి ఏవైతే కావాలో అవన్నీ ఇచ్చేటువంటి వాళ్ళందరూ కూడా కాళీ, కాలభైరవుడు, శ్రీకృష్ణ పరమాత్మ. వీళ్ళు కాలాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి వాళ్ళు, వీళ్ళ ముగ్గురు కూడా.
హుహుహుహుహు. హుహు.